ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్ భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన బట్టి మనకి ఏప్రిల్ నెల నుండి కూడా, అంటే ఏప్రిల్ 1వ తారీఖు నుండి తిరుమల కాలినడకన వెళ్ళేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే కాలినడకన అంటే చాలామంది అడుగుతున్నారు, మీరు ఉన్నటువంటి గ్రామం నుండి కాదండి, మన అలిపిరి నుండి కానీ లేదా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా కానీ తిరుమల చేరుకునేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి కోసం కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారు, టిటిడి వారు దివ్య దర్శనం టోకెన్స్ అన్నది ఇవ్వడం ప్రారంభం చేశారు ఇవాళ నుంచి కూడా. అంటే ఏప్రిల్ 1వ తారీఖు నుండి కూడా ఈ దివ్య దర్శనం టికెట్లు అన్నది ఇవ్వడం ప్రారంభం చేశారు. గతంలో అయితే మనకి ఈ దివ్య దర్శనం టోకెన్స్ అనేది ఇచ్చేవారు మన కరోనాకి ముందు. తర్వాత కరోనా కాలంలో కొన్ని కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టడం వల్ల కొన్ని కొన్ని టికెట్స్ కానీ లేదా కొన్ని కొన్ని సేవలు కానీ అప్పుడు తగ్గించడం జరిగింది తాత్కాలికంగా. ఇప్పుడు మళ్ళీ కూడా ఈ దివ్య దర్శన టోకెన్స్ అన్నది టీటీడీ ఇవ్వడం మళ్ళీ ప్రారంభించింది. ఇది ఎన్ని టికెట్స్ ఇస్తుంది, మనం తిరుమల ఏ విధంగా చేరుకోవాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, మేము అలిపిరి నుండి తిరుమల వెళ్దాం అనుకుంటున్నామండి, లేదా మేము శ్రీవారి మెట్ల మార్గం నుండి కూడా తిరుమల చేరుకుందాం అనుకుంటున్నాం. ఈ రెండింటిలో ఏ మార్గాలు కొంచెం దగ్గరగా ఉంటాయి, మాకు ఏజ్ కొంచెం ఎక్కువగా ఉంది, మాకు ఏదైతే కొంచెం ఎక్కడానికి కానీ లేదా తిరుమల తొందరగా చేరుకోవడానికి కానీ కంఫర్ట్గా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా చాలామంది మిత్రులు అడుగుతున్నారు. మీ అందరికీ కూడా ఈ వీడియో ద్వారా పూర్తిగా నేను మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. చాలామంది మిత్రులు అడుగుతారు కాబట్టి ముందుగా ఈ దివ్య దర్శన టోకెన్స్ అన్నది అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకి ప్రతిరోజు కూడా 10,000 టికెట్లు అన్నది ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా తిరుమల చేరుకునేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే కొండపైకి చేరుకునేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ప్రతిరోజు కూడా 5,000 టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాన్ని మన హిందూ బంధువులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకి, అదేవిధంగా శ్రీవారి మెట్ల ద్వారా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకి, అంటే వీళ్ళిద్దరు వెళ్ళేది కూడా తిరుమల కొండపైన స్వామివారిని దర్శించుకోవడానికే. కాకపోతే రెండు సెపరేట్ మార్గాలు ఉన్నాయి కాబట్టి మనకి అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్ళాలంటే సుమారుగా 9 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి. అందులోనే మనకి 3350 మెట్లు అన్నది ఉంటాయి అలిపిరి మెట్ల మార్గం ద్వారా. అదే శ్రీవారి మెట్ల మార్గం ద్వారా అయితే ఎన్ని మెట్లు ఉంటాయి అనేటువంటి విషయాన్ని కూడా నేను చెప్పేటువంటి ప్రయత్నం ఈ వీడియోలో పూర్తిగా చేస్తాను. ముందుగా మీకు చాలామంది మిత్రులు అడుగుతున్నారు, మీరు అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు అయినటువంటి మాకు కూడా లగేజ్ ఉంటుంది కదండి, ఈ లగేజ్ మేము కూడా తీసుకెళ్ళలేము కదా, ఎక్కువ లగేజ్ ఉంటుంది, లేదా ఫ్యామిలీతో ఉంటాం, మేమందరం కూడా ఈ లగేజ్ పట్టుకుని తిరుమల కొండ ఎక్కాలంటే కొంచెం కష్టం కదా అని అడుగుతున్నారు. మిత్రులందరికీ కూడా నేను చెప్తున్నానండి, మీరు ఒకవేళ తిరుమల వెళ్దాం అనుకునేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో నడిచి మీకు తిరుమల చేరుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేదండి. ఎందుకంటే మీరు ఎక్కడ నుండి అంటే శ్రీవారి మెట్ల మార్గం నుండి కానీ లేదా అలిపిరి మెట్ల మార్గం ద్వారా కానీ మీరు మెట్లు ఎక్కి వెళ్దాం అనుకునేటువంటి భక్తులకి అక్కడ అలిపిరి మెట్ల మార్గం అయితే అలిపిరి మెట్ల మార్గం దగ్గర చేరుకున్న తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ అంటే విశ్రాంతి భవనం అని ఉంటుంది, అదేవిధంగా ఈ లగేజ్ కౌంటర్ ఉంటుంది. మీరు అక్కడ మీ లగేజ్ని కనుక ఇచ్చినట్లయితే మీ లగేజ్ తిరుమల కొండపైకి జిఎన్సి టోల్ ప్లాజా దగ్గరికి రావడం జరుగుతుంది. అంటే మీరు తిరుమల చేరుకోకుండా ముందుగానే ఈ లగేజ్ అన్నది అక్కడికి రావడం జరుగుతుంది. లగేజ్ అంతా కూడా వాళ్ళ ఒక ఇంత వ్యాన్లో పెట్టుకుని మీకు ఈ లగేజ్ని కూడా, అంటే ఎంతమంది అయితే శ్రీవారి భక్తులు లగేజ్ని అక్కడ డిపాజిట్ చేశారో ఈ లగేజ్ని అంతా కూడా తిరుమల కొండ వాళ్ళ వెహికల్ ద్వారా కూడా తీసుకురావడం జరుగుతుంది. ఎక్కడ తీసుకొస్తారంటే మీరు అలిపిరి మెట్ల మార్గం నుండి మెట్లు స్టార్ట్ చేసిన తర్వాత మీరు ఎండింగ్ తిరుమల కొండ ఎక్కిన తర్వాత జిఎన్సి టోల్ ప్లాజా ఉంటుంది, లేదా జిఎన్సి పాయింట్ ఉంటుంది. కాబట్టి మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీ లగేజ్ అన్నది అక్కడ మీరు రిసీవ్ చేసుకోవచ్చు. మీకు ఇక్కడ మీరు అలిపిరి మెట్ల మార్గంలో లగేజ్ పెట్టిన తర్వాత మీకు ఒక చిన్న స్లిప్ ఇవ్వడం జరుగుతుంది. ఈ స్లిప్నే మీరు అక్కడ ఇచ్చినట్లయితే మీకు లగేజ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఏ విధంగా ఇస్తారు ఏంటి అన్నది కూడా వెనకాల వీడియోలో స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఒకసారి చూడండి. అక్కడ సంబంధించినటువంటి వీడియో ఫుటేజ్ అంతా కూడా నేను చాలా క్లియర్గా తీయడం జరిగింది. కాబట్టి మీరు మిత్రులు ఏమాత్రం డౌట్ ఉన్నా కూడా ఈ వీడియో పూర్తిగా చూసినట్లయితే మీకు తెలుస్తుంది. అదేవిధంగా మనకి జిఎన్సి దగ్గర కూడా గతంలో జిఎన్సి టోల్ ప్లాజా ఏదైతే ఉందో, అంటే అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటువంటి భక్తులకి అందుబాటులో ఉన్నటువంటి జిఎన్సి టోల్ ప్లాజా అక్కడ గతంలో అయితే రూమ్స్ ఇచ్చేవారండి. ప్రజెంట్ ఇప్పుడైతే తాత్కాలికంగా ఆ రూమ్స్ ఇవ్వడం అన్నది నిలిపివేయడం జరిగింది. మనకైతే రూమ్స్ అన్నది డైరెక్ట్గా మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్తే మాత్రమే రూమ్స్ అన్నవి మనందరికీ కూడా అందుబాటులో ఉన్నాయి. ఏ విధంగా రూమ్ తీసుకోవాలి, రూమ్ తీసుకోవడానికి కావాల్సినటువంటి ప్రాసెస్ ఏంటి, అవన్నీ కూడా నేను ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. మీరు స్టెప్ బై స్టెప్ పూర్తిగా వినేటువంటి ప్రయత్నం చేయండి. చాలామంది మిత్రులు అడిగారు కాబట్టి శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో హిందూ బంధువులు, మీకు కూడా సేమ్ అండి. శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటువంటి వారికి అక్కడే లగేజ్ కౌంటర్ కూడా ఉంటుంది. సేమ్ మీకు ఏ విధంగా ఉందో ఇక్కడ అలిపిరి మెట్ల మార్గం ద్వారా మీకు ఏ విధంగా ఉంటే అదే విధంగా అక్కడ కూడా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో అక్కడ కింద మనకి ఇక్కడైతే రైట్ సైడ్ మనకి శ్రీవారి మెట్లు ఎక్కే ముందే మనకి రైట్ సైడ్ మనకి లగేజ్ కౌంటర్లు ఉన్నాయండి. మీ లగేజ్ని అక్కడ ఇచ్చినట్లయితే నేరుగా మనకి మీరు తిరుమల కొండపై చేరుకున్న తర్వాత మీకు అక్కడ లగేజ్ని రిసీవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా సేమ్ విధంగా మీకు స్లిప్ ఇవ్వడం జరుగుతుంది, మీ లగేజ్ టోకెన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడికి మీరు వెళ్ళండి. ఇక్కడ మీరు లగేజ్ పెట్టుకున్నందుకు కానీ లేదా మీరు తిరుమల కొండపై చేరుకున్న తర్వాత అక్కడ కానీ ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా ఇవ్వడం అవసరం లేదండి. ఇదంతా పూర్తిగా ఉచితం. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని చాలామందికి లగేజ్ పెడితే డబ్బులు అడుగుతారేమో అనేటువంటి భయం కూడా చాలామందికి ఉంది. ఎందుకంటే లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు మిత్రులు అడుగుతున్నారు కాబట్టి నేను చూశాను. అదేవిధంగా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటువంటి భక్తులకి ఎంత డిస్టెన్స్ ఉంటుంది, ఎన్ని మెట్లు ఉంటాయని కూడా అడిగారు కాబట్టి చెప్తున్నాను. శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటువంటి భక్తులకైతే సుమారుగా 2 కిలోమీటర్లు ఉంటుందండి పైకి, కొండపైకి తిరుమల చేరుకోవడానికి. అక్కడ మనకి సుమారుగా 2388 మెట్లు ఉంటాయండి. 2388 మెట్లు శ్రీవారి మెట్ల మార్గంలో ఉంటాయి. కాబట్టి ఇవన్నీ టోటల్గా అన్ని మెట్లు ఉంటాయి కాబట్టి కొంచెం అంటే అక్కడైతే టైం సేవ్ అవుతుంది. అలిపిరి మెట్ల మార్గం ద్వారా అయితే మనకైతే తిరుమల కొండ చేరుకోవడానికి సుమారుగా మనకి 5 నుండి 6 గంటల సమయం పడుతుందండి. అంటే కొంచెం నెమ్మది నెమ్మది నెమ్మదిగా ఎక్కువ వరకు అయితే సుమారుగా 6 గంటల సమయం పడుతుంది. లేదా కొంచెం స్పీడ్గా ఎక్కేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకైతే 4 నుండి 5 గంటల సమయం పడుతుంది అలిపిరి మెట్ల మార్గం ద్వారా. అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్ళినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మొక్కల పర్వతం కూడా మనకి కనిపిస్తూ జరుగుతుంటుంది. చాలామంది తిరుమల వెళ్ళిన వారు ప్రతి ఒక్కరు కూడా మోకాల పర్వతం ఎక్కుతూ ఉంటారు అని మనం విన్నాం కాబట్టి మోకాల పర్వతం అన్నది శ్రీవారి అలిపిరి మెట్ల మార్గం దగ్గరే మనకి ఈ దాన్ని మొక్కల పర్వతం అన్నది మనకి కనిపించడం జరుగుతుంది. అదేవిధంగా మనం జూకి సంబంధించినటువంటి యానిమల్స్ ఏవైతే ఉన్నాయో జింకలు కానీ దుప్పులు కానీ ఇటువంటివన్నీ కూడా మనకి అలిపిరి మెట్ల మార్గంలోనే కనిపిస్తాయి. అదేవిధంగా ప్రసన్నాంజనేయ స్వామి యొక్క టెంపుల్ కూడా మనకి ఈ అలిపిరి మెట్ల మార్గంలోనే కనిపించడం జరుగుతుంది పూర్తిగా. అదేవిధంగా మనకి దశావతారాలు ఏవైతే ఉన్నాయో స్వామివారి ఈ దశావతారాలు అన్నీ కూడా ఈ అలిపిరి మెట్ల మార్గం ద్వారానే మనకి పూర్తిగా ఒక ప్లేస్లో ఒకటి ఒకటి కనిపించడం జరుగుతుంది. అదేవిధంగా స్వామివారికి సంబంధించినటువంటి రాజగోపురం కానీ లేదంటే మైసూరు గోపురం కానీ ఈ గోపురాలు అన్నీ కూడా మనకి టోటల్గా నేను అయితే ఈ అలిపిరి ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయం మీకు ఇంకా క్లియర్గా చూడగలిగితే నేను ఒక వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోని ఒకసారి చూసినట్లయితే మీకు చాలా అవగాహన కలుగుతుంది. టోటల్గా అది వీడియో అయితే గంట 40 నిమిషాలు ఉంటుందని. టోటల్ అలిపిరి నుండి తిరుమల ఏ విధంగా చేరుకోవాలి, మధ్య మధ్యలో మనకి ఏం కనిపిస్తాయి అనేటువంటి విషయాన్ని అన్నీ కూడా ఆ వీడియోలో షూట్ చేయడం జరిగింది. ఇందులోనైతే అలిపిరి మెట్ల మార్గంలో మనకి ఇవన్నీ కనిపించడం జరుగుతుంది. కానీ డిస్టెన్స్ ఎక్కువ, అలాగే మెట్లతో పాటు కొంచెం ప్లేస్ రోడ్డు ఉంటుంది, ఘాట్ రోడ్డు ఉంటుంది, దాని తర్వాత కొన్ని కొన్ని టెంపుల్స్ ఉంటాయి. మనం విశ్రాంతి తీసుకుని ప్రశాంతంగా కూడా ఈ అలిపిరి మెట్ల మార్గం ద్వారా చేరుకోవచ్చు. అదేవిధంగా దివ్య దర్శన టోకెన్స్ అన్నది కూడా మనకి ఈ అలిపిరి మెట్ల మార్గంలోని రాజగోపురం దగ్గరలోనే మనకి అంటే ఈ దివ్య దర్శన టోకెన్స్ అన్నది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది రోజుకు 10,000 ఇస్తారు కాబట్టి దాన్ని బట్టి ప్లాన్ చేసుకుని మీరు తిరుమల చేరుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదే శ్రీవారి మెట్ల మార్గం ద్వారా అయితే ఇది సుమారుగా 2 కిలోమీటర్లు ఉంటుంది. మెట్లు అయితే 2388 మెట్లు ఉంటాయి. అదేవిధంగా మనకి ఇది చేరుకోవడానికి మ్యాక్సిమం గంటన్నర నుండి 2 గంటల సమయం పడుతుంది. చాలా స్పీడ్గా ఎక్కువ అయితే గంటలో ఎక్కుతారు, లేదా కొంచెం నెమ్మది నెమ్మదిగా ఎక్కువైతే గంటన్నర 2 గంటల సమయంలో ఎక్కుతారు. మీకు కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఇక్కడ కూడా దివ్య దర్శన టోకెన్స్ అన్నది మనకి రోజుకి 5,000 ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియోలో చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు రూమ్స్ మాకు ఎలాగని. రూమ్స్ కోసం నేను సెపరేట్ వీడియో చేస్తానండి, మీరు అది కొంచెం ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఇక లగేజ్ ఎక్కడ పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అనేటువంటి విషయాన్ని పూర్తిగా ఈ వీడియోలో నేను చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. టోటల్గా మీరు లగేజ్ కౌంటర్ దగ్గర చాలామంది పెద్ద పెద్ద బ్యాగులు పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా ముందు లాకర్స్ మాత్రం అంటే తాళాలు అక్కడ అమ్ముతూ ఉంటారు. లేదా మీ ఇంటి దగ్గర నుంచి మీరు ఒక తాళం కప్ప అన్నది తెచ్చుకోండి. ఎందుకంటే లగేజ్ అన్నది వాళ్ళు కొంచెం సేఫ్గా కన్నా కొంచెం రఫ్గా హ్యాండిల్ చేసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం మీ లోపల ఉన్నటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ బ్యాగ్ నుంచి బయటకు రాకుండా ఉండడానికి, లేదా మీకు సెక్యూరిటీ పర్పస్కి, సేఫ్టీ పర్పస్కి కూడా మీరు లాకర్ పట్టుకెళ్ళినట్లయితే, అంటే తాళం కప్ప పట్టుకెళ్ళినట్లయితే దానికి తాళం కప్ప ఏమని అడుగుతారు అక్కడ. మామూలుగా అంటే కాలేజీ బ్యాగులు కానీ ల్యాప్టాప్ బ్యాగులు కానీ ఇటువంటి బ్యాగులకి అయితే పర్వాలేదు, కానీ కొంచెం పెద్ద బ్యాగులు, పెద్ద సైజు బ్యాగులు అయితే మీకు ఖచ్చితంగా దానికి తాళం అన్నది వెయ్యాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా తాళాలు అమ్ముతారు కాబట్టి, తాళం కప్పులో తాళాలు అమ్ముతారు కాబట్టి మీకు పెద్దగా ఇబ్బంది ఉండదు. లేదు మీ ఇంటి దగ్గరే ఉన్నాయి అనుకుంటే మీరు కూడా తీసుకెళ్ళచ్చు. ఈ విషయాన్ని మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా నేను పెట్టేటువంటి నెక్స్ట్ వీడియోలో రూమ్ ఏ విధంగా తీసుకోవాలి, రూమ్ ఎక్కడ ఇస్తారు, ఆ తర్వాత రూమ్ కావాల్సినటువంటి ప్రాసెస్ ఏమిటి, మనం తీసుకునేటువంటి రూమ్ ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ వీడియోలో అంటే నెక్స్ట్ వీడియోలో పూర్తిగా నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ తిరుమలకు సంబంధించినటువంటి అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి చెప్తానండి, ఏప్రిల్ 1వ తారీఖు నుండి కాలినడకన వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా ఏప్రిల్ 1వ తారీఖు 2023 నుండి కూడా అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకి రోజుకు 10,000 టికెట్లు, అదేవిధంగా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకి రోజుకి 5,000 టికెట్లు టీటీడీ అయితే దివ్య దర్శన టికెట్లు అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని మిత్రులందరూ కూడా వినియోగించుకోండి. దివ్య దర్శనం టికెట్లకి, అదేవిధంగా సర్వదర్శనం టికెట్లకి, అదేవిధంగా 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లకి డిఫరెన్స్ చేయడానికి కూడా అడుగుతున్నారు. సాధారణంగా మనకి సర్వదర్శనం టికెట్లతో పాటు కింద మనకి టోకెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి తిరుపతిలోనే. అంటే గోవిందరాజ స్వామి సత్రం కానీ శ్రీనివాస సత్రంలో కానీ 3 ప్లేసుల్లో మనకి ముందుగా తిరుమల చేరుకుని సోమవారం దర్శించేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కింద టోకెన్స్ అన్నది ఇష్యూ చేయడం జరుగుతుంది. ఈ టోకెన్స్ తీసుకున్నటువంటి వ్యక్తులకి సర్వదర్శనానికి అదేవిధంగా దివ్య దర్శనానికి మధ్య డిఫరెన్స్ ఏంటి అన్నది కూడా నేను చెప్తున్నాను. సాధారణంగా సర్వదర్శనం టికెట్లు అంటే మనం కింద కానీ తిరుపతిలో కానీ మనం ఎటువంటి టోకెన్స్ తీసుకోకుండా నేరుగా తిరుమల కొండ వెళ్ళిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సర్వదర్శనం లైన్లో అన్నది నుంచోవడం జరుగుతుంది. అంటే ఈ లైన్లన్నీ కూడా ఉచితం కాబట్టి చెప్తున్నాను, నుంచుంటారు. వీళ్ళకైతే ఒక స్వామివారి దర్శించడానికి 8 గంటల సమయం పడితే, అంటే సర్వదర్శనం లైన్లో ఎటువంటి టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమల వెళ్ళి అక్కడ ఉన్నటువంటి క్యూ లైన్లో నుంచున్నటువంటి శ్రీవారి భక్తులకి స్వామివారి దర్శించడానికి 8 గంటల సమయం పడితే, ఈ కింద టోకెన్స్ తీసుకున్నారు కదా స్వామివారి దర్శించడానికి, అంటే తిరుపతిలోని గోవిందరాజ స్వామి సత్రం కానీ, అంటే రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నటువంటి ఆ ప్లేస్లో కానీ, లేదా బస్ స్టాండ్ దగ్గరలో ఉన్నటువంటి అక్కడ ప్లేస్లో కానీ మనకి టికెట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కింద ముందుగా టోకెన్స్ స్వామివారి దర్శించడానికి వీళ్ళకి 6 గంటల సమయం పడుతుంది. అంటే వాళ్ళకంటే అంటే మ్యాక్సిమం రఫ్గా చెప్తున్నాను, సమయం తక్కువ పడుతుంది టోకెన్ తీసుకున్న వాళ్ళకి. ఎందుకంటే దాని మీద వాళ్ళకి టైం అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఆ టైం అన్నది స్లాట్ అంటే మీరు 7 గంటల లైన్ ఉంచండి, 8 గంటల లైన్ ఉంచండి, 9 గంటల లైన్ ఉంచండి, అంటే ఈ సమయంలో నుంచుంటే మటుకి వీళ్ళకి ఈజీగా ఉంటుంది. చాలామంది టోకెన్స్ లేకపోవడం వల్ల ఏంటంటే ఏ టైంలో నుంచోవాలో తెలియక సర్వదర్శన లైన్లో నుంచుంటూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి కంపార్ట్మెంట్స్ ఏదైతే ఉన్నాయో అందులో భక్తులందరూ కూడా వెయిట్ చేయించడం, దాని తర్వాత అది ఫ్రీ అయిన తర్వాత సెకండ్ కంపార్ట్మెంట్లోకి వెళ్ళడం, అక్కడి నుంచి క్యూ లైన్లోకి వెళ్ళడం, అక్కడి నుంచి సోమవారం దర్శించడం, ఇది జరిగేటువంటి ప్రాసెస్ ప్రతిరోజు కూడా. ఈ టోకెన్స్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో తిరుపతిలో వీళ్ళకైతే అక్కడ సర్వదర్శనం ద్వారా అయితే 8 గంటలు పడుతుంది. ఈ టోకెన్ తీసుకున్న వాళ్ళకైతే 6 గంటల సమయం పడుతుంది. మరి దివ్య దర్శనం ద్వారా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకి ఎంత సమయం పడుతుంది అడుగుతున్నారు కాబట్టి వీళ్ళకి ఇంచుమించు కూడా కింద టోకెన్స్ తీసుకున్న వారు ఎవరైతే ఉన్నారో తిరుపతిలోని వీళ్ళకి అదే సమయం దగ్గర దగ్గరగా పడుతుంది. అంటే 6 గంటలు కానీ 5 గంటలు కానీ, అంటే వీళ్ళకి టైం తగ్గుతుంది. ఎందుకంటే వీళ్ళ కాలినడకన స్వామివారి యొక్క సన్నిధికి వెళ్తున్నారు కాబట్టి సర్వదర్శనం వాళ్ళకన్నా ఈ దివ్య దర్శన టోకెన్ తీసుకున్న వాళ్ళకి తక్కువ సమయం పడుతుంది స్వామివారి దర్శించేటువంటి సమయం. అంటే ఈక్వల్ టు 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం అని చెప్పాలి. అంతేగాని ఈ దివ్య దర్శనం టోకెన్ తీసుకోవడంలో ఉన్నటువంటి అడ్వాంటేజ్ అది. అదేవిధంగా అందరూ కూడా ఈ అలిపిరి నుంచి కానీ శ్రీవారి మెట్ల మార్గం నుంచి కూడా నడవలేని వారు ఎవరైతే ఉన్నారో మీరు అక్కడ తిరుమలలో తిరుపతిలో ఇచ్చేటువంటి టోకెన్ తీసుకుని మీరు కొండపైకి వెళ్తే మీకు దర్శనం అనేది కొంచెం తొందరగా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. లేదు మేము మర్చిపోయాం, ఎక్కడ ఇస్తున్నారో తెలీదు, మేము తీసుకోకపోతే మనం తిరుమలలో ఉన్నటువంటి స్వామివారిది అంటే దర్శించుకోవడానికి ఉండదా అని కూడా మీకు ఏ డౌట్ వచ్చినా కూడా నేను చెప్తానండి. ఇటువంటి డౌట్స్ ఏమీ అవసరం లేదు. ఒకవేళ మీరు ఏ టోకెన్స్ తీసుకోకపోయినా సరే మీరు నేరుగా తిరుమల వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సర్వదర్శనం లైన్లో నుంచుంటే స్వామివారి యొక్క మీకు దర్శన భాగ్యం కలుగుతుంది. అంటే డిఫరెంట్ అంటే అన్నది ఏంటంటే ఒక 1 అవర్ 2 అవర్ కొంచెం లేట్ అవుతుంది తప్ప సర్వదర్శనం వల్ల కూడా మ్యాక్సిమం స్వామివారి దర్శించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే కింద టోకెన్స్ కానీ, దివ్య దర్శనం కానీ, 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం కానీ, వీళ్ళతో పాటు మీకు కూడా ఒక 1 అవర్ 2 అవర్ డిఫరెన్స్లో మాత్రం స్వామివారి యొక్క దర్శనం ఖచ్చితంగా జరుగుతుంది. అంటే నేరుగా సర్వదర్శనం నుంచి ఉంటే 30 గంటలు 40 గంటలు పట్టేటువంటి సమయం ఉండదండి. ఈ యొక్క సమయాలు ఎలా ఉంటాయంటే, అంటే మీరు వింటే ఉన్నారు స్వామివారి యొక్క దర్శనానికి 34 గంటలు పడుతుంది, 40 గంటలు పడుతుంది అనేటువంటి విషయాన్ని అన్నారు. ఒక్కోసారి 6 గంటల సమయం పట్టింది, 4 గంటల సమయం పట్టింది అని కూడా విన్నారు. ఈ సమయం అన్నది దేని మీద డిపెండ్ అయి ఉంటుందంటే తిరుమల వెళ్ళేటువంటి శ్రీవారి భక్తుల మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే మనకి ఏప్రిల్ నెల నుండి జూన్ నెల వరకు కూడా తిరుమల కొండపైన శ్రీవారి యొక్క భక్తుల యొక్క రద్దీ ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయినటువంటి సీజన్ కాబట్టి, అదేవిధంగా తల్లిదండ్రులందరూ కూడా పిల్లల యొక్క హాలిడేస్ ఎప్పుడైతే ఉంటాయో అప్పుడే వీళ్ళు కూడా ప్లాన్ చేసుకుంటారు కాబట్టి తిరుపతి ఆ టైంలో తిరుమల కొండ చేరుకునేటువంటి శ్రీవారి భక్తుల యొక్క తాకిడి బాగా ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో మాత్రమే స్వామివారి యొక్క దర్శనానికి ఎక్కువ సమయం పడుతూ ఉంటుంది. అన్ని దర్శనాలు కూడా 300 రూపాయల దర్శనం కానీ, లేదా దివ్య దర్శనం కానీ, సర్వదర్శనం కానీ అన్ని దర్శనాలు కూడా కొంచెం డిలే అవుతూ ఉంటాయి సమయం. అంటే 6 గంటల నుండి 34 గంటలు వెళ్ళేటువంటి సమయం కూడా ఉన్నాయి. అందుకని తిరుమల కొండపైనటువంటి భక్తుల మీద ఈ యొక్క స్వామివారిని దర్శించుకునేటువంటి సమయం అన్నది డిపెండ్ అయి ఉంటుంది. ఈ విషయాన్ని మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కింద స్క్రోల్ అవుతున్నటువంటి మన భక్తి మార్గం ఛానల్ నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే ఖచ్చితంగా నేను ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.